ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ సోమవారం అసెంబ్లీలోని సీఎం ఛాంబర్లో భేటీ అయ్యారు. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలు సహా వివిధ అంశాలపై గంటపాటు ఇద్దరూ చర్చించారు. ఎమ్మెల్యేల కోటా ఎమ్మెల్సీ ఎన్నికలు, అభ్యర్థుల ఎంపికపై కొద్దిసేపు చర్చించారు. ఎన్నికలు జరగనున్న 5 స్థానాల్లో ఒకటి నాగబాబుకు ఖరారు చేశారు. రాష్ట్ర బడ్జెట్లో వివిధ శాఖలకు కేటాయింపులపై పవన్ తన అభిప్రాయాలు చెప్పారు. బడ్జెట్లో అభివృద్ధి, సంక్షేమ పథకాలకు సమతూకంతో నిధులు కేటాయించారని పేర్కొన్నారు. మే నెల నుంచి ప్రారంభించే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలపైన వారి మధ్య చర్చ జరిగింది. పంచాయతీరాజ్ శాఖ ద్వారా రహదారుల పనులు చాలా వరకు చేశామని, తాగునీటి సరఫరాపై ఎక్కువ దృష్టి పెట్టామని సీఎంకు పవన్ వివరించారు. ఉపాధి హామీ ద్వారా రాష్ట్రానికి ఎక్కువ నిధులు రాబట్టుకుని పెద్ద ఎత్తున పనులు చేపట్టాల్సిన అవసరంపైన చర్చించారు. రాష్ట్రంలో ఉద్యోగాల కల్పనకు ప్రాధాన్యత ఇవ్వాలని పవన్ సూచించారు. గత ప్రభుత్వ హయాంలో పెట్టుబడిదారుల్ని భయపెట్టి తరిమేయడంతో రాష్ట్రానికి వచ్చేందుకు ఆలోచిస్తున్నారని, వారిని ఆకర్షించేందుకు గట్టి ప్రయత్నం చేస్తున్నామని చంద్రబాబు పవన్కు వివరించారు. ఉపాధి ఉద్యోగ కల్పనే లక్ష్యంగా పెట్టుబడిదారులతో మాట్లాడుతున్నామని తెలిపారు.